శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 18వ రోజు బద్ధ తదియ. ఈరోజు తులసిమాలను పూజించి బ్రాహ్మణునకు దానమిచ్చటం వలన మందబుద్ధులకు మంచి తెలివితేటలు కలుగును. 18వ అధ్యాయము కర్మఫల వివరణ. ఓ మునీంద్ర, మీ దర్శన భాగ్యం వలన నేను ధన్యుడనయ్యాను. నా సందేహాన్ని తీర్చి జ్ఞానోపదేశం చేయటం వలన నేను మీకు శిష్యుడనయ్యాను. సర్వము నాకు మీరే. ఏ పూర్వపుణ్యం వలనో మీ దర్శన భాగ్యము నాకు కలిగింది. కాకపోతే మహాపాపాత్ముడనైన నేను మొద్దుబారిన మోడువలే ఉండవలసిన వాడినే. ఇదంతా దైవికంగా జరిగిపోయింది. నన్ను శిష్యునిగా చేసుకుని కర్మఫలితాన్ని గురించి చెప్పమనియు వేడుకుంటున్నాను అని ఆ పురుషుడు వినయంగా అంగీరసుని ప్రార్థించాడు. అంగీరసుని వారి కోరికను మన్నించి కర్మఫలాన్ని వివరించసాగాడు. నాయన, నీవు అడిగినది అందరికీ ఉపయుక్తమయ్యే విధముగా శ్రద్ధగాను వినుము. జీవుడు అనిత్యమైన దేహాన్ని పొంది తనను తాను మరచిపోయి ఇంద్రియాలతోనే ఉంటాడు. శీతోష్ణాది ద్వంద్వాలు అన్నీ దేహానికే కానీ ఆత్మకు ఎన్నడూనూ లేవు. కాబట్టి సందేహావస్థ పొందినవాడు క్రమంగా మంచి పనులు చేస్తాడు. దానివలన జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వలన ఆత్మజ్ఞానము కలుగుతుంది. సర్వాది సర్వకర్మలు నీలోనే ఉంటాయి. దేహి అయినవాడు విధి చొప్పున కర్మల్ని బాగుగా ఆచరించాలి. స్నానరహితమైన కర్మ ఏనుగు మృంగిన వెలగపండు వలె అవుతుంది. కాబట్టి తప్పకుండా చేయాలి. వేకువజామునే స్నానము శ్రేష్టము, వేదరహితమును అయి ఉంది. దీనిని ఆచరించు సామర్థ్యం లేనివాడు అధమము కార్తీక మాసంలోని సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, మకర రాశిలో సూర్యుడు ఉండే మాఘమాసంలోనూ, సూర్యుడు మేషరాశిలోని ఉండగా వైశాఖ మాసంలోనూ, ఈ మూడు మాసాలలోనైనా ప్రతిదినము ఉదయాన్నే స్నానం చేయటము వలన ఉత్తమగతి ప్రాప్తిస్తుంది. చాతుర్మాస్యాదులైన పుణ్యదినాలలోనూ, గ్రహణ దినాలలోనూ, మిగిలిన పుణ్యదినాలలోనూ వేరు కాలాలలోని చేసిన కర్మ పుణ్యఫలము అవుతుంది. మిగిలిన కాలాలలోని ప్రాతకాలమునందే స్నానము, సంధ్యావందనము, సూర్య నమస్కారము, హోమము, జపము మొదలైనవి చేయటం చాలా అవసరము. స్నానం చేయకపోవటం వలన కర్మభ్రష్టత్వం పట్టి రౌరవ నరకం కలుగుతుంది. కార్తీక మాసంలోని అన్ని దినాలు పుణ్యదినాలే. దీనితోని సమానమైన మాసం లేదు అని అన్నారు.
ఆ మాటలు విన్న ఉద్భూత పురుషుడు మునితోని, పుణ్యాత్మ, తమరింతకు మునుపు ప్రస్తావనలోని చాతుర్మాస్యాలను ఉదహరించారు. ఆ చాతుర్మాస్య వ్రతము ఎవరు ప్రకటించారు? దాని ఫలితం ఏమిటి? నాకిప్పుడు గతి ఏమిటి అని అడిగెను. అందుకు అంగీరసుడు, నాయన, ఆషాఢశుద్ధ దశమి నాడు దామోదరుడు నిద్రావ్యాజ్యంతోని లక్ష్మీదేవితో పాలసముద్రాన శయనిస్తాడు. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాడు. కాబట్టి ద్వాదశి హరిబోధిని అని పేరు కలిగింది. చాతుర్మాస్యం అనబడే ఆ 4 నెలలు శ్రీ మహావిష్ణువునకు నిద్రాసుఖాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఆ 4 నెలలను సత్యస్వరూపుడైన శ్రీమన్నారాయణుని ఆరాధించేవారు పరమపదం పొందుతారు. ఆ కాలంలోని చేసిన పుణ్యకర్మలు సార్థకం అవుతాయి. దీనికి ఉదాహరణగా పూర్వము నాకు హరి చెప్పిన కారణము చెబుతాను, శ్రద్ధగా విను. ఒకప్పుడు కృతయుగంలోని వైకుంఠములోని విష్ణుమూర్తి కొలువుదీరి ఉండగా నారదుల వారు హరినామ సంకీర్తనను గావించుకుని వచ్చి స్వామికి పాదాభివందనం చేశారు. విష్ణు భగవానుడు చేరు నెపంతోని ఏమీను తెలియని వాని వలె అన్ని చోట్లను అందరూ క్షేమమేనా అని అడిగెను. దానికి సమాధానముగా నారద మహర్షి, ఓ భగవాన్, వేద మార్గాన్ని విడిచిపెట్టిన వాళ్లను చూశాను. కొందరు మునులు మానవులతోని కలిసి తమ విద్యుక్త ధర్మాల్ని మరచిపోయారు. దానికి మోక్షం ఎట్లా కలుగుతుంది? కొందరికి భక్షాభక్ష వివేచన లేదు. కొందరు సదాచార సంపన్నుడైనప్పటికీ కొందరు పరనిందాసక్తుడయ్యారు. వారినందరినీ రక్షించు, ఏదో ఉపాయంతోని వీరికి మేలు చేయి అని కోరాడు. శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా గరుడ వాహనంపై భూలోకం వచ్చారు. వేల కొలది ఋషులు ఉండే ప్రదేశాన వృద్ధ బ్రాహ్మణ రూపంలోని తిరుగుతుండగా కొందరు బ్రాహ్మణోత్తములు అతిథి పూజలు చేశారు. కొందరు చేయరాని పనులు చేయసాగారు. వారినందరినీ చూచిన శ్రీ విష్ణువు వాళ్లకు తరుణోపాయం ఆలోచిస్తూ నిజరూపము ధరించి ఋషి మంటపానికి వచ్చారు. సిద్ధులు మొదలైన పురుషులంతా శిష్య మిత్ర పుత్ర కళత్రాదులతోని కూడి తమ ఆశ్రమానికి విచ్చేసిన మహావిష్ణువుని దర్శనం వలన సంతృప్తి పొంది ఆ పరమాత్ముని పాదాలకు నమస్కారములు చేసి అనేక విధాల స్తుతించారు. 18వ అధ్యాయము సంపూర్ణము.